ఇక అసలు విషయానికి వస్తే జ్ఞానవాపి కింద జ్ఞానవాపి మసీదు కింద ఆలయ శిథిలాలు, ఔరంగజేబు హయాంలో మందిర ధ్వంసం, దానిపైనే మసీదు నిర్మాణం, ఆలయ స్తంభాలు రాళ్ళు వాడారు, కొన్ని గోడల్ని యథాతథంగా కలిపారు. దేవనగరి, గ్రంథ, తెలుగు, కన్నడ లిపుల్లో ముప్పై నాలుగు శిలాశాసనాలు, కళాకృతులు, ప్రవేశ ద్వారాలు, శిల్పరీతి ఆలయమే. ఏఎస్ఐ కక్షిదారులకు నివేదిక ప్రతులు అంటూ ఒకరు చూస్తాను. జ్ఞానవాపిలో గతంలో ఉన్న భారీ హిందూ ఆలయాన్ని కూల్చి ఆ శిథిలాలపై మసీదు నిర్మించారని భారత పురావస్తు విభాగం ఏఐ ఏఎస్ఐ సర్వే తేల్చినట్లు వెల్లడైంది. మసీదు నిర్మాణంలో ఆలయ స్తంభాలను, రాళ్లను ఉపయోగించారని, ఆలయం గోడలతో పాటు కొన్ని ఇతర నిర్మాణాలను యథాతథంగా మసీదులో కలిపేశారని ఈ సర్వే తెలిపింది. ఏఎస్ఐ ఏఎస్ఐ సర్వే నివేదికను గురువారం జిల్లా కోర్టు ఆదేశాల మేరకు జ్ఞానవాపి కేసులోని ఇరు పక్షాలకు చెందిన పదకొండు మంది కక్షిదారులకు అందజేశారు. హిందూ కక్షిదారుల తరపు న్యాయవాది విష్ణు శంకర్ జైన్ విలేకరుల సమావేశంలో ఏఎస్ఐ సర్వే నివేదికలో ఉన్న వివరాలను వెల్లడించారు. ఈ నివేదిక ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పేజీలు ఉందని తెలిపారు. గతంలో ఉన్న ఆలయాన్ని ధ్వంసం చేసి దాని శిథిలాలపైనే మసీదు నిర్మించారని, ఈ మేరకు పలు ఆధారాలు ఉన్నాయని ఈ నివేదిక స్పష్టం చేస్తుందని చెప్పారు. మసీదు నిర్మాణంలో ఆలయం స్తంభాలు ఉపయోగించారని, ఆలయ నిర్మాణంలోని కొన్ని భాగాలను యథాతథంగా అలాగే ఉంచారని తెలిపారు. సర్వే సందర్భంగా ఇప్పుడున్న మసీదు గోడలపై అంతకు ముందటి ఆలయ నిర్మాణం తాలూకు గోడలపై ముప్పై నాలుగు శాసనాలు ఉన్నట్లు ఏఎస్ఐ గుర్తించింది. వీటిలో ముప్పై రెండు శాసనాలు నకలు చేసింది. ఇవి దేవనగరి, గ్రంథ, తెలుగు, కన్నడ లిపుల్లో ఉన్నాయి. వాస్తవానికి ఇవి హిందూ ఆలయంలో ఏర్పాటు చేసిన శిలాశాసనాలు, వాటిని మసీదు నిర్మాణంలో ఉపయోగించారు. ఈ శాసనాల మీద జనార్దన, రుద్ర, ఉమేశ్వర అనే దేవుళ్ళ పేర్లు ఉన్నాయి అని ఏఎస్ఐ నివేదిక వెల్లడించిన విష్ణుశంకర్ జైన్ తెలిపారు. ఆలయం గోడల మీద చిత్రించిన కమలం గుర్తులను తొలగించి ఆ గోడను మసీదు నిర్మాణంలో ఉపయోగించిన ఆధారాలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. భూమిలో కూరుకుపోయిన విగ్రహాలు నేపథ్యం Varanasi లో విశ్వనాథు ఆలయం పక్కన ఉన్న మసీదు కింద ఆలయం ఉందని హిందూ కక్షిదారులు జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఆ కోర్టు ఆ ప్రాంతంలో ఏఎస్ఐ సర్వేకు గత ఏడాది జూలై జూలై ఇరవై ఒకటిన ఆదేశించింది. సర్వే జరిపిన ఏఎస్ఐ తన నివేదికను కోర్టుకు డిసెంబర్ పద్దెనిమిదిన సమర్పించింది. ఈ సర్వే నివేదిక ప్రతిని తమకు అందజేయాలని హిందూ ముస్లిం కక్షిదారులు కోర్టు విజ్ఞప్తి చేశారు. కోర్టు అందుకు అంగీకరించడంతో కక్షిదారులకు నివేదిక ప్రతులు అందించారు. అయోధ్యలో దర్శన అంటే చూడండి, ఇప్పటిదాకా అయోధ్య అయిపోయింది. ఇప్పుడు అయోధ్య తర్వాత అయోధ్య రామ మందిరం పూర్తి అయిపోవడం జరిగింది. సో ఈ విజయం తర్వాత, అయోధ్య విజయం తర్వాత ఇప్పుడు జ్ఞానవాపి సంబంధించినటువంటి విజయం కూడా చాలా దగ్గరగా కనబడుతూ ఉంది. సో జ్ఞానవాపి తర్వాత ఇక నెక్స్ట్ ఇక అసలు బీజేపీగా అసలు కథ మథుర మథుర టెంపుల్, శ్రీకృష్ణ టెంపుల్ పైన ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు దానిపైన ఇక నెక్స్ట్ పిటిషన్లను కూడా దానిపైన వేసేసి అక్కడ మధుర కూడా అది ముస్లిం టెంపుల్ కాదు, ఆడ శ్రీకృష్ణ జన్మస్థానం అక్కడే, సో అక్కడ ఆ శ్రీకృష్ణ టెంపుల్ ఖచ్చితంగా ఉంది, మళ్ళీ తిరిగి టెంపుల్ కట్టాలనేటువంటి దాంట్లో చాలా పెద్ద ఎత్తున మరొకసారి హిందూ సెంటిమెంట్ను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేయబోతుంది. ఆ దిశగా విజయం సాధించి మళ్ళా ఒక యునైటెడ్ సిమ్ అంటే హిందూ యునైటెడ్ చేసేటువంటి ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున జరిగేటువంటి అవకాశాలు బలంగా ఉన్నట్టు మనకైతే తెలుస్తూ ఉంది. సో చూద్దాం ఏమవుతుందో.